వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ఎంపీటీ ఫంక్షన్ హాల్లో నేడు బీజేపీ పార్టీ వీరశైవ సమాజంతో ఆత్మీయ సమ్మేళనం కొనసాగింది. ఈ సమ్మేళనానికి ముఖ్య అతిథులుగా చేవెళ్ల బీజేపీ పార్టీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా కొండా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రావడం ఖాయమని, ముస్లిం రిజర్వేషన్లు తొలగిస్తామని హాట్ కామెంట్ చేశారు. బీజేపీ మత ఛాందసవాద పార్టీ కాదని, కాంగ్రెస్ పార్టీ మతాల మధ్య చిచ్చు పెడుతుందని కొండా విశ్వేశ్వరరెడ్డి ఆరోపించారు. అనంతరం వీరశైవ సమాజం నాయకులు ఆర్ బసవరాజ్, అడిగి భద్రన్న, వాలి శాంత్ కుమార్, పటేల్ ఉదయ్ శంకర్, శివకుమార్, గౌరీశంకర్, చంద్రు, ప్ర ప్రభులింగం, బాలి రాజశేఖర్, ఎల్ఐసి వీరేశంతో పాటు వివిధ గ్రామాల్లోని నాయకులు బీజేపీ పార్టీలో చేరారు. వారిని కొండా విశ్వేశ్వరరెడ్డి పార్టీ కండువా కప్పి బీజేపీ పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు you Ramesh Kumar, Krishna Mudiraj, Bantaram Lavanya, Bhadreshwar, Savu Srilatha, Antaram Lalitha, Bali Shivakumar, Gajula Shanth Kumar, యువజన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరూ కూడా ఇక్కడ ఉండి మరి సహకారం అందించ సహకారం అందించవలసిన కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందించిన వ్యక్తి మాజీ మున్సిపల్ చైర్మన్ నాగారం నరసింహ గారు ఉన్నారు. వారిని
ఫలోదకస్నానం సమర్పయామి. ప్రకాశ వసుదైవ ప్రదానో దీపో దేవానాం జనిమామివగ్ని అయం నమస్సుజగద్దప్ప సంసార సారం మృదగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవభవానీ సహితం నమామి. కరపూర మంగళ ఆనంద నీరాజన దీపం దర్శయామి. ఓం రాజాధిరాజాయ ప్రసన్య సాయినే నమో వయం వై సకలాయ గురుమహే సమే కామాం కామకామాయ వక్షో కామేశ్వరో వై సకలో దదాతు. కుబేర భగవాన్ కీ జై.
అడ్వకేటు భారతీయ జనతా పార్టీలో వేదికపైకి వచ్చి వారిని కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. వారిని పెద్దలి గౌరీశంకర్ గారు, వీరు రిటైర్ నాతో పాటు గ్రౌండ్లో పనిచేసింది కానీ ఇప్పుడు డైరెక్ట్గా పనిచేసే భాగ్యం వారికి కలుగుతా ఉన్నది. వారిని కూడా పెద్దలి గౌరీశంకర్ గారిని కూడా వీరశైవ సమాజ ఉపాధ్యక్షులు వారిని కూడా పార్టీలో ఆహ్వానిస్తా ఉన్నాం ఉన్నాం. బొప్పి సురేష్ గారు, వీరు ఇంతకుముందు ఫ్లోర్ లీడరు, మూడు సార్లు కౌన్సిలర్లుగా చేసిన వ్యక్తి. పటేల్ ఉదయ్ శంకర్ గారు, వీరు రాష్ట్ర జినుగుర్తి టెంపుల్ చైర్మన్ గా పనిచేసినారు. వారిని కూడా పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. వారిని కూడా శివకుమార్ గారు, వారు కూడా వేదికపైకి వచ్చి వారి అభిప్రాయం తెలిపినాక వారు పార్టీ కండువా కప్పుకుంటామని అన్నారు. దయచేసి వారి స్థానాల్లో కూర్చుంటే కొనసాగుతుంది. రిప్రజెంటేషన్ ఇవ్వాల్సి ఉంటే నగరం యొక్క వారి కార్యకర్తలు విశ్వేశ్వరరెడ్డి గారికి వారిని ఓబీసీలో కలపమని వేదికపైకి వచ్చి సర్టిఫికేట్ సాధించిన తాండూరు క్రీడాకారిణి.
ఫోన్ చేసి చెప్పిండ్రు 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 ప్రధానమంత్రితో మాట్లాడని చెప్పిండు. ఓబీసీ గురించి పేపర్లో కూడా వచ్చింది ఇప్పుడు. అది తప్పకుండా మేము చేయాలి అని కోరుతూ ముగిస్తున్నాను.
ఆ తెలంగాణలోనే పెద్ద సమాజం. అదేవిధంగా డెబ్బై ఐదు సంవత్సరాలు ఈ వీరశైవ సమాజం స్థాపించడం జరిగింది. వీరశైవ సభ్యులు సభ్యులు కూడా దగ్గర సుమారుగా ఈ తాలూకాలో ఇరవై ఐదు వేల మంది వీరశైవ సమాజ సభ్యులు ఉన్నారు. అదేవిధంగా వీరశైవ సభ్యులు కూడా చాలామంది వ్యాపారస్తులు ఉన్నారు, చిన్న వ్యాపారస్తులు. అందుకని ఏమంటే మా యొక్క సమాజానికి ఎంపీ క్యాండిడేట్ గారు తోడ్పడుతూ, అదేవిధంగా చిన్న పెట్టుబడి చిన్న వ్యాపారస్తులు, లేబర్లు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ముందర సహకరించాలని సహకరించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
వీరశైవులు ఏకమై భారతీయ జనతా పార్టీ కమలం గుర్తుకు ఓటేసి విశ్వేశ్వరరెడ్డి అన్నగారిని గెలిపించి మోదీ గారికి అప్పచెప్పిన బాధ్యత మనకిచ్చినందుకు ఒక వీరశైవులే కాకుండా సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనే నినాదంతో కులమత భేదాలు లేకుండా అందరం కూడా తాండూరు నియోజకవర్గం నుండి గ్రామ గ్రామాల నుండి కూడా అందరూ నరేంద్ర మోదీ చేసే పనులకు, అవి ఎట్లాంటి పనులంటే ప్రజలు ఉపయోగించుకున్న పనులే. చాలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. కాబట్టి గ్రామాల్లో ఉపయోగించే వాడుకుంటున్న పనులను దృష్టిలో పెట్టుకొని ఈరోజు పట్టణంలో ఉన్న సోదరులందరూ కూడా అన్ని అన్ని కులాల సోదరులందరూ కూడా అభినందించి మోదీ గారికి కమలం గుర్తుకు ఓటేయాలంటే మోదీకి అప్పచెప్పడానికి ఒక కొండ విశ్వేశ్వర రెడ్డి గారు ఉన్నారు. ఆయన మనం అత్యధిక ఓట్లతో ఎట్లా అయినా మనం గెలుస్తున్నాం, కానీ లక్షల ఓట్లతో గెలిపించి చార్ సో ఏక్ పార్ చేసి అన్నకి బహుమతిగా నరేంద్ర మోదీ గారి చేతిలో అప్పచెప్పి మన యొక్క పార్లమెంట్ లో చాలా వెనుకబడి ఉన్నాము. మన సమస్యలు తీర్చుకోవాలంటే, మన పనులన్నీ కూడా ముగించుకోవాలంటే మన కొండ విశ్వేశ్వరయ్య అవసరం చాలా ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ పైన నమ్మకం ఉంచి కమలం గుర్తుకు ఓటేసి అన్నను గెలిపించాలని సభాముఖంగా మీకు తెలియపరచుకుంటూ.
మాత్రమే దాంట్లో ఉన్న మా వాళ్ళు అందరూ కూడా వారికి కావాల్సిన పూజలు చాలామంది ఉన్నారు మన దగ్గర, ధూపదీప నైవేద్యాల కోసం కావాల్సిన వాళ్ళు కానీ వాటందరికీ కూడా తగిన అర్హత కల్పించాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ జిల్లా లోపలనే ఒక వేద పాఠశాల అనేది లేదు. దానికి సంబంధించింది వేద పాఠశాల కోసం గత ప్రభుత్వం మాకు కొద్దిగా స్థలాన్ని కేటాయించిందని సార్, దానికి మీరు సహకారం అందించవలసిందిగా కోరుతున్నాం.
చూస్తే కాంగ్రెస్ చాలా మతతత్వ పార్టీ. వాళ్ళు చేసే పథకాలు, వాళ్ళు చేసే వాళ్ళ విధానము మైనార్టీస్ నెత్తికెట్టుకొని వాళ్ళను మెజారిటీని కింది చూపు చూస్తారు. ప్రపంచంలో ఒకటే ఒక దేశం అంటే చూస్తే అంటే మన భారతదేశం. వాళ్లకు రాజ్యాంగానికి, అంబేద్కర్కు, హైకోర్టు, సుప్రీంకోర్టులకు వ్యతిరేకంగా వ్యతిరేకంగా ముస్లిం రిజర్వేషన్స్ పెట్టింది. మేము ముస్లిం రిజర్వేషన్స్ తీసేస్తాం, తప్పనిసరిగా తీసేస్తాము, అది రాజ్యాంగానికి వ్యతిరేకంగా. ఎందుకంటే మేం మతతత్వ పార్టీ కాదు, మీరు మతతత్వ పార్టీ. ఎన్నో ఉన్నాయి ఉదాహరణలు. బాబ్రీ మసీద్ మీ హయాంలో కూలగొట్టిండ్రు. మేము రామ మందిరం అక్కడ కట్టినాము, కానీ దాంతో పాటు ప్రపంచంలో అందట్లా పెద్ద మస్జిద్ పది కిలోమీటర్ల దూరాన అది కూడా కట్టేస్తున్నాం. మతతత్వ పార్టీ బీజేపీ కాదు, కాంగ్రెస్ పార్టీ. ప్రతిదీ కూడా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు వాళ్ళు మన ట్యాక్స్ పైసలతోటి, కొన్ని అందులో మన గుడి పైసలు కూడా ఉంటాయి, తోటి ముస్లిమ్స్లకు విదేశాలకు పుణ్య వాళ్ళ పుణ్యక్షేత్రం మక్కాకు పంపించేది, హజ్కు, క్రిస్టియన్లను జెరూసలం పంపించేది హిందువుల ట్యాక్స్ పైసలతోటి, టెంపుల్ ట్యాక్స్ అందరి పైసలతోటి. కానీ మన హిందువులను పక్కకున్న యాదగిరిగుట్టకు పంపించారు, పేద హిందువులను తిరుపతికి పంపించారు, అయోధ్యకు పంపించారు. మతతత్వ పార్టీ ఎవరంటే వాళ్ళు మతతత్వ పార్టీ, మనం కానే కాదు. ఏ పథకము పాలసీ మోడీ గారు చూసినా, అటు బియ్యం ఇచ్చినా అందరికీ కుల మత లేకుండా, పేదోడు ఉంటే బియ్యం ఇవ్వాలి, హిందూ ఉండని ముస్లిం ఉండని క్రిస్టియన్. కానీ కొన్ని సంఖ్యలు చెప్తే మీరు ఆశ్చర్యపోతారు.
వేరే వేరే రాష్ట్రాలలో ఉన్నది ప్రధానమంత్రి ఆవాస్ యోజన అంటే పేదోళ్ళకి ఇల్లు ఇచ్చు. అందులో ముప్పై ఒక్క శాతం ముస్లిమ్స్ లబ్ధి పొందారు ఆ స్కీమ్లో. అంటే శాతంలో, సంఖ్యలలో కాదు, శాతంలో, పర్సంటేజ్లో హిందువుల కంటే ఎక్కువ పర్సంటేజ్ లబ్ధి పొందింది ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ముప్పై ఒక్క శాతం ముస్లిమ్స్, అంటే పేదోళ్ళు, బహుశా ముస్లింల పేదోళ్ళు ఎక్కువ ఉన్నారు. అట్లనే ప్రధానమంత్రి మన ముద్రా లోన్స్లలో వాళ్ళు ముప్పై ఆరు శాతం, అంటే చిన్న చిన్న దుకాణాలు, ఇస్త్రీ దుకాణాలు, బట్టల దుకాణాలు, లేకుంటే వెల్డింగ్ షాపులు అవి పెట్టుకుంటే ముద్రా లోన్స్ వాళ్ళు ముప్పై ఆరు శాతం ముస్లిమ్స్ అది పొందింది. అయితే మేము కాదు వాళ్ళు. ఇప్పుడు ముస్లిమ్స్ అని ఎగేస్తున్నారు. ఏంటంటే మేము సిఏ సిఏ తెచ్చి ముస్లిమ్స్ అని దేశం బయటికి వెళ్ళగొడతాం. అది ముస్లిమ్స్ పేరు పెట్టేది లేకుండే. కానీ సిఏఏ తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వము జూలై పంతొమ్మిది nineteen eighty nineteen nineteen forty eight స్వాతంత్రం వచ్చినాక ఏడాది తర్వాత పెట్టిండ్రు. ఫస్ట్ సిఏ తెచ్చింది ఫస్ట్ సిఏ తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. అందులో అందులో ఏమని ఉందంటే పాకిస్తాన్ నుంచి ఇక్కడ వచ్చే మైనారిటీస్కు రాగానే ఒక పర్మిట్ ఇస్తాం. ఏంటంటే ఆ పర్మిట్ తోటి సిటిజన్షిప్ దొరుకుతుంది. అక్కడ ఉన్న మైనారిటీస్ ఎవరు? హిందూ, క్రిస్టియన్స్, సిఖ్లు, బుద్ధిస్టులు, జైన్లు, వాళ్ళు ఇక్కడికి వస్తే దొరుకుతుంది. కానీ ఇది కాంగ్రెస్ పెట్టిన సిఏ, మనం పెట్టిన సిఏ కాదు. కానీ ఎవరైతే ఇక్కడి నుంచి అక్కడ పోయినరో, పోయి వాపసు వస్తేందుకు ప్రయత్నం చేస్తారో వాళ్లకు పర్మిట్ దొరకదు, అంటే వాళ్ళకు సిటిజన్షిప్ దొరకదు. ఇక్కడి నుంచి అక్కడ పోయిన వాళ్ళు ఎవరు? ముస్లిమ్సే కదా. హిందుస్థాన్ నుంచి పాకిస్తాన్ దగ్గర పోయిన ముస్లిమ్సే కదా. వాళ్ళు వాళ్ళ పేరు పెట్టకుండా ముస్లిమ్సే, కానీ వాళ్ళ పేరు పెడుతుంది భయపడ్డారు. మనకు భయం లేదు, మేము ముస్లిమ్సే ముస్లిమ్సే అంటారు వాళ్ళు. ఇక్కడి నుంచి అక్కడ పోయిన వాళ్ళు, ఇక్కడి నుంచి వాళ్ళను ముస్లిమ్స్ ఏ పేరు పెట్టినా ముస్లిమ్సే. గులాబ్ పువ్వుకి వేరే పెట్టి పేరు పెట్టినా కూడా అది గులాబ్ పువ్వే ఉంటుంది. పారను గడ్డపార అయినా అది పార గడ్డపార కాదు, అది పారనే ఉంటుంది. అయితే వాళ్ళు ఫస్ట్ చేసిండ్రు మతతత్వ పార్టీ వాళ్ళు ఎన్నో చేస్తుండ్రు. ఇప్పుడు అంటున్నారు, ఇప్పుడు వాళ్ళ రాహుల్ గాంధీ స్మృతి ఇరానీకి భయపడి పారిపోయిన గుట్టలల్లా ఒక ప్రజాప్రతినిధి, దేశానికి ప్రతినిధి ఉండాలంటే అందరు ఉండాలి. అక్కడ పోయింది ఎందుకంటే వయనాడు.